Hello friends, welcome to D N R Academy. A P P S C deputy పోస్టులు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఈ రోజు ఏపీపీఎస్సి మెంబర్ అయిన పరిగేష్ సుధీర్ గారు ట్విట్టర్ ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అదేంటంటే డిప్యూటీ ఓని ప్రిలిమ్స్ రిజల్ట్ని వన్ టు హండ్రెడ్ రేషియోతో రిలీజ్ చేస్తానని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. ఇది మంచిగా ఇది ఒక మంచి న్యూసే. ఎందుకంటే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఆఫ్టర్ చాలా గ్యాప్ తర్వాత నోటిఫికేషన్ అయితే వచ్చింది. పోస్టులు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ తక్కువ ఉన్నాయి. సో ఎవరైతే ఈ యొక్క నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఒక మంచి గుడ్ న్యూస్గా అని చెప్పొచ్చు. సో ఈ వీడియోలో మనం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే deputy E O notification I mean prelim result one to hundred release చేయడం వల్ల గ్రూప్ వన్ క్యాండిడేట్స్ కూడా ఒక రకమైన ఆశ మళ్ళీ వాళ్ళ పుట్టింది. గ్రూప్ వన్ కూడా వన్ టు హండ్రెడ్తో రిలీజ్ చేసి మళ్ళీ రిజల్ట్ని రీఅనౌన్స్ చేస్తారా అని చెప్పేసి. సో వీడియో వీడియోలో మనం ఫుల్గా ఇప్పుడు ఒక ఈ డిప్యూటీ యొక్క పోస్టులన్నీ, దానికి సంబంధించిన రేషియో, గ్రూప్ వన్ యొక్క పోస్టులు దాని యొక్క రేషియో, గ్రూప్ టూ యొక్క పోస్టులు దాని యొక్క రేషియోతో కంపేర్ చేద్దాం. ఎక్కడైనా సరే ఈ యొక్క పోస్టులు group one group two deputy యొక్క పోస్టులకి ఆ రేషియోకి ఏమైనా సమతుల్యం ఉందో లేదో ఈ వీడియోలో ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఇది డిప్యూటీ నోటిఫికేషన్, ఇది December twenty second two thousand twenty three release అయింది. టోటల్ పోస్టులు వచ్చేసి థర్టీ ఎయిట్. ఇది వన్ is to fifty రేషియోతో తీస్తే ఆల్మోస్ట్ ఒక nineteen hundred two thousand members select అవుతారు. అదే వన్ is to హండ్రెడ్తో తీస్తే three thousand eight hundred members to four four thousand members వరకు సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో తక్కువ పోస్టులు కాబట్టి రేషియో కూడా ఎక్కువ హండ్రెడ్ వన్ టు హండ్రెడ్ కాబట్టి ఇది రకమైన డిప్యూటీ ప్రిపేర్ ఒక జస్టిస్గా అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం గ్రూప్ టూ చూద్దాం. ఇది గ్రూప్ టూ నోటిఫికేషన్. ఇది ఎప్పుడు రిలీజ్ అయింది? Two thousand group two notification notification చూడండి మనకి ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్ డిసెంబర్ సెవెంత్ వచ్చింది నోటిఫికేషన్ ఉంది group two notification. Total prelims exam ఎప్పుడైంది మనకి? ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ అయింది. మెయిన్స్ రిజల్ట్ ఎప్పుడు ఉందో చూద్దాం. Wait wait minute, sorry, see mains result వచ్చేసి మనకి టెన్త్న వచ్చింది. Ten four tenth July sorry April టెన్త్న వచ్చి మెయిన్స్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. టోటల్ ఎంతమంది క్యాండిడేట్స్ సెలెక్ట్ అయ్యారండి? Ninety two thousand two fifty members select అయ్యారు. ఇప్పుడు గ్రూప్ టూ మనం టోటల్ పోస్టులు అయితే ఒకసారి చెక్ చేద్దాం. ఇది గ్రూప్ టూ నోటిఫికేషన్. ఇది టోటల్ పోస్టులు వచ్చేసి మనకి ఇక్కడ ఎయిట్ క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉన్నాయి. నాన్ ఎక్స్ ఇది non executive forty five total. ఇది fresh executive three twenty five.
నెక్స్ట్ ఇది నాన్ ఎగ్జిక్యూటివ్ వచ్చి fresh notification five twenty one. టోటల్గా తీసుకుంటే మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఎయిట్ నైంటీ సెవెన్ పోస్టులు ఉన్నాయి. వీళ్ళు రేషియో తీసింది ఏంటంటే వన్ is hundred రేషియోతో సెలెక్ట్ చేయడం జరిగింది. Total ninety two thousand two fifty members అయితే సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఇట్లా ఈ ఏంటంటే గ్రూప్ టూ నోటిఫికేషన్లో పోస్టులు ఎయిట్ నైంటీ సెవెన్, తీసిన రేషియో ఏంటంటే one is to hundred. So ఇప్పుడు గ్రూప్ వన్కి వద్దాం. గ్రూప్ వన్ చూద్దాం. గ్రూప్ వన్లో పోస్టులు ఏంటంటే ఎయిటీ వన్ పోస్టులు ఉన్నాయి. గ్రూప్ వన్లో ఎయిటీ వన్ పోస్టులు ఉంటే తీసిన రేషియో ఎంత? One is to fifty. So ఇది ఏమైనా కొంచెం ఈక్వాలిటీ, I mean సమతుల్యం పాటించినట్టు ఏమైనా అనిపిస్తుందా? ఇక్కడ గ్రూప్ టూలో పోస్టులు ఎక్కువ ఉండే, రేషియో కూడా ఎక్కువ ఉంది. గ్రూప్ వన్లో పోస్టులు తక్కువ ఉన్నాయి, రేషియో కూడా తక్కువ ఉంది. సో జనరల్గా ఇప్పుడు గ్రూప్ వన్కి వన్ is to hundred తీసుంటే గ్రూప్ వన్లో టోటల్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారో అది కూడా ఒకసారి చూద్దాం. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రిజల్ట్ ఇది మనకు నోటిఫికేషన్ డిసెంబర్ ఎయిత్న వచ్చింది. ఈ యొక్క టోటల్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారో చూద్దాం. టోటల్ క్యా రిజల్ట్ వచ్చి మనకి ఏప్రిల్ ట్వెల్త్న వచ్చింది. టోటల్ క్యాండిడేట్స్ వచ్చి four thousand four ninety six, అంటే almost four thousand five hundred members select అవ్వడం జరిగింది. అదే ఒక వన్ is hundred తీసుంటే ఇంకొక ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక నైన్ థౌసండ్ మెంబర్స్ వరకు గ్రూప్ my one మెయిన్స్కి సెలెక్ట్ అయ్యేవాళ్ళు. అది మనం గ్రూప్ టూలో కంపేర్ చేసుకుంటే group two nine two thousand two fifty, ఇది నైన్ థౌసండ్, ఆల్మోస్ట్ ఒక టెన్ టైమ్స్ లెస్గానే ఈ యొక్క I mean candidates మెయిన్స్కి ఉంటున్నారు తప్ప ఏమాత్రం గ్రూప్ టూకి అది సరిపోలట్లేదు. సో కమిషన్ కూడాని ఇప్పటి వరకు చూస్తే మనకి ఇక్కడ ఉన్న ప్రజెంట్ ట్రెండ్లో గ్రూప్ టూ కోసం ఎక్కువ మంది పోస్ట్ పోన్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నారు. కమిషన్ కానివ్వండి, ఏపీపీఎస్సీ మెంబర్స్ని కానివ్వండి, హానరబుల్ సీఎం గారిని, ఇతర పబ్లిక్ రిప్రజెంటేషన్ కానీ రిక్వెస్ట్ చేస్తున్నారు. బట్ ఈ డిప్యూటీ ఈఓ కోసం కానీ గ్రూప్ వన్ కోసం కానీ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ రేంజ్ లో అయితే మాత్రం రిప్రజెంటేషన్స్ అయితే ఇవ్వట్లేదు. బట్ ఎనీవే కమిషన్ మాత్రం డిప్యూటీ ఈఓని రిక్వెస్ట్ తక్కువ ఉన్నా సరే వన్ is to hundred రేషియోతో తీసుకోవడం అనేది చాలా ఒక చాలా ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఈ యొక్క కమిషన్ వన్ హండ్రెడ్ తో కన్సిడర్ చేసింది కాబట్టి గ్రూప్ వన్ కూడా ఏమైనా ఛాన్స్ ఉంటుందని అనుకుంటున్నాం. ఎందుకు అంటే ఈ టూ లెవెల్లో కంపేర్ చేసుకుంటే వన్ లెవెల్లో ఉన్నటువంటి రిప్రజెంటేషన్ తక్కువ, రిక్వెస్ట్లు కూడా తక్కువ వెళ్ళినా సరే గవర్నమెంట్ కన్సిడర్ చేసింది కాబట్టి గ్రూప్ వన్ కూడా వన్ is to హండ్రెడ్తో కన్సిడర్ చేసి మళ్ళీ రిజల్ట్ ఇచ్చే ఛాన్స్ ఉందని అనుకుంటున్నాం. రిజల్ట్స్ రావచ్చు. ఒకవేళ రిజల్ట్స్ వస్తే ఇప్పుడు four thousand five hundred four thousand four nine six వస్తున్నారు మెంబర్స్, ఇంకొక four thousand four nine six almost ఒక నైన్ థౌసండ్ మెంబర్స్, ఒక కొత్తగా ఒక four thousand five hundred members add అవుతారు కాబట్టి వాళ్ళు మళ్ళీ వాళ్ళ ప్రిపరేషన్ టైం కోసం మళ్ళీ కమిషన్ కానీ గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి in case commission one zero హండ్రెడ్తో ఒక రిజల్ట్ రిలీజ్ చేస్తే గ్రూప్ వన్ని మళ్ళీ గ్రూప్ వన్ కూడా పోస్ట్పోన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So hope for the best. ఎవరైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మొన్న వన్ is to fifty రేషియోలో ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేదో వన్ is to hundred రేషియోతో కూడా కమిషన్ కన్సిడర్ చేసి మళ్ళీ రీ రిలీజ్ చేయాలని చెప్పి కోరుకు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.